హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జోగులాంబ ఆర్యవర్ధన్ ఇంట్లోకి రాగానే పిల్లలు జోగులాంబ ఆశీర్వాదం తీసుకుంటారు. దూరమైపోయిన వాళ్ళ గురించి చింతించాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఎవరి జీవితంలోకి ఎలా రావాలో అప్పుడు వాళ్ళే వస్తారు. అంతా ఆ అమ్మ దయ. మీకు కనిపించే రక్షగా ఈ బంధం ఈ తల్లై ఉంటే కనిపించని కవచంలా వేరొక శక్తి ఒకటుంది. ఆ శక్తి మీకు అండగా ఉండగా ఎప్పుడు మీరు ఓడిపోరు. ఒక్కటి గుర్తుంచుకోండి, కనిపించేవన్నీ నిజాలు కావు. కొన్ని కుట్రలు కపటం లేనట్టే కనిపిస్తాయి. కానీ అవి కాలకూటంతో విషంతో సమానం. అప్రమత్తంగా ఉండండి అని అక్కి అభయ్కి చెప్పగానే జెండే చాలా టెన్షన్ పడిపోతాడు. ఇక జోగులాంబ కళ్ళు మూసుకోగానే రాకేష్ కనబడడంతో మీకు కొన్ని అమ్మవారి దీక్షణలు అవసరం. ఉదో ఉదో ఎల్లమ్మ తల్లికి ఉదో ఉదో అంటూ ఆ జోగులాంబ వెళ్తూ ఉండగా ఇంతలో అభయ్ ఫ్రెండ్ ఆవిడ ఏం చెప్పిందో మాకు ఇంకా అర్థం కాలేదు. ఆవిడ మాటలు అలాగే ఉంటాయి. అర్థం కాని ఆంతర్యం ఏదో ఉంది. సరే మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి. ఇక జెండే జోగమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీ మాటల్ని చూస్తుంటే ఏదో చెప్పాలనుకొని చెప్పకుండా ఆపేశారు. మీరేదో హెచ్చరించాలనుకుంటున్నారు. ఏంటో అది చెప్పమ్మా. శరీరాన్ని విడిచిన ఆత్మ మరొక మనిషిలా మారడం అది తథ్యం. అది తథ్యం. విధిలిఖితంగా దూరమైన బంధాలు ఎప్పుడైనా ఎదురుపడవచ్చు. కానీ విధిని ఎదిరించి ఆ బంధాలను దగ్గర చేయాలన్న ప్రయత్నం ఎన్నటికీ చేయకూడదు. ప్రతి పుట్టుకకు ఒక కారణం ఉంటుంది. ప్రతి పుట్టుకకు ఒక జన్మం ఉంటుంది. వాళ్ళే ఆ కారణాలు తెలుసుకొని వాళ్ళే జన్మను సార్థకం చేసుకోవాలి. వేరే వాళ్ళు ఎన్నటికీ చెప్పకూడదు. గుర్తుంచుకోండి, ప్రకృతికి విరుద్ధమైన ఆలోచనలు ఎన్నటికీ చేయొద్దు. అదే అందరికీ మంచిది అని చెప్పి జోగులాంబ వెళ్ళిపోతుంది. ఇక జెండే జోగులాంబ మాటలు విని తన పిల్లలకి అను ఆర్య పుట్టిన విషయం చెప్పకుండా మానేస్తాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.